Nandyal Srinivasa complex లో తనకు షాపు కల్పించలేదని ఖాళీగా ఉన్న షాపు వద్ద మౌన పోరాటం చేస్తున్న కె శ్రీనివాసులు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ శ్రీనివాస కాంప్లెక్స్ సొసైటీ వారు గత కొన్ని సంవత్సరాల నుంచి ప్రెసిడెంట్ ఆదాయాన్ని దోచుకుంటున్నారని, కాంప్లెక్స్ ను ఎక్కడ కూడా అభివృద్ధి చేయలేదని, అదేవిధంగా గత కొన్ని సంవత్సరాల నుంచి నాకు షాపు కేటాయించాలని ఎన్నిసార్లు అడిగినా కేటాయించకుండా వేరే వ్యక్తులకు డబ్బులు ఇవ్వడంతో వారికి కేటాయించడం బాధాకరమని, నాకు న్యాయం జరిగేంత వరకు ఈ షాపు వద్ద మౌన పోరాటం ఆగదని, శ్రీనివాస్ కాంప్లెక్స్ సొసైటీలో జరుగుతున్న అక్రమాలను బయటకు తీస్తానని ఆవేశంతో ఆవేదన వ్యక్తం చేశారు.
ఎదురుగా ఉన్న రూములలో ఒక రూములో జిరాక్స్ సెంటర్, బుక్ స్టోర్ నడుపుకుంటున్న బ్రహ్మం అనే వ్యక్తి రూమ్ ఖాళీ చేయగా, ఆ రూమును ఎదురుగా ఉన్న సత్యం బుక్ స్టోర్ వాళ్ళు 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 మాట్లాడుకొని వాళ్ళ వాళ్ళ ఒప్పందం మీద తీసుకొని, ప్రెసిడెంట్ గారు మరి లోపల ఏం కుమ్మక్కైనారో ఏమో నాకు తెలియదు. వాళ్ళకి ఇచ్చేసాను, కమిటీ మీటింగ్లో కూడా ఒప్పించాను, కమిటీ మెంబర్లు ఒప్పుకున్నారు అని చెప్తున్నాడు. కానీ నేను మెంబర్గా నాకు సర్వ హక్కులు ఉన్నాయి. నాకు తెలిపకుండా, నా నోటీస్కు తేకుండా అదే మీటింగు నన్ను పిలిచకూడదా అని కూడా అడిగాను. అడిగితే లేదు, కమిటీలో పెట్టాను, అది ఇది ఏదేదో చెప్తున్నాడు. వీళ్ళు నాకు తెలిసినంత వరకు ఏం చేస్తున్నారంటే, ఆ బాడెకు బయటి వాళ్ళకి ఇస్తే ఏమవుతుందంటే, ఒక్కొక్కరి దగ్గర 1,00,000 రూపాయలు, 50,000, 2 లక్షలు ఏదో తీసుకొని వాళ్ళు ముట్ట చెప్పుకొని లోపల బయటపడకుండా కాంప్లెక్స్ సొమ్మును కబ్జా చేయడానికి చూస్తున్నారు. ఇదే కాకుండా దాదాపు పొంగదారి గోపాలు ప్రెసిడెంట్గా ఒక 5-6 సంవత్సరాలు అవుతుంది. అంటే 2020లో కరోనా కంటే ముందు నుంచే అతను మంచివాడని చెప్పి నేను కూడా సపోర్ట్ చేసి ప్రెసిడెంట్గా నిలబెట్టాను, ప్రెసిడెంట్గా చేశాము. అప్పటి నుంచి కూడా ఇంతవరకు కూడా ఒక జనరల్ బాడీ మీటింగ్ కానీ ఒక్కటేమో పెట్టారు నాకు తెలిసి. జనరల్ బాడీ మీటింగ్ కానీ ఎలక్షన్లు కానీ 2-3 సంవత్సరాలకు ఒకసారి ఎలక్షన్స్ జరపాలి. నేనే దాదాపు ఒక 50 సార్లు అడిగింటా, ఏమన్నా ఎలక్షన్లు పెట్టండి, ఎలక్షన్లు పెట్టండి అని. ఎలక్షన్లు నిర్వహించకుండా తనే ప్రెసిడెంట్గా ఉండే విధంగా చేసుకుంటూ కరోనా అని చెప్పి సాకు, ఇంకొకటి మార్చి ఎండింగ్ నేను అకౌంట్స్ చేసుకోవాలి, నేను బిజీ అని అట్లా పలు రకాల కారణాలు చెప్పి వాయిదా వేసుకుంటూ వేసుకుంటూ ఇంతవరకు ఎలక్షన్లు జరపలేదు. వేరే వాళ్ళు ఈ స్థానంలోకి వస్తే అతను ఎక్కడ లాభాలు తింటున్నాడో, ఏ విధంగా తింటున్నాడో, మరి ఆ లాభాలన్నీ పోతాయనే ఆలోచన మరి ఏమో. అక్కడికి కూడా నువ్వే ఉందు అన్నా అని కూడా చెప్పాను నేను మంచిగా, అది కూడా వినలేదు. ఈరోజు ఈ రూము ఒకరికి తెలియకుండా ఊరికే కమిటీలో ఒక 10 మంది మెంబర్ల ముందర పెట్టి తనంతట తానే ఇచ్చుకున్నాడు ఈ రూము. నేను మిగతా కమిటీ మెంబర్లను కూడా విచారించాను. మాకు వాళ్ళు అడిగినారు, లెటర్ ఇచ్చినారు, మేము ఇచ్చేస్తున్నామని చెప్పినాడంట. నేను లెటర్ ఇచ్చినది తనతో మాట్లాడేది అక్కడ బయట పెట్టలేదు కమిటీ మీటింగ్లో. కాబట్టి దయచేసి దీనికి సంబంధించిన అధికారులు నాకు న్యాయం చేయవలసిందిగా కాంప్లెక్స్ మెంబర్లను 120 మందిని నేను ఈ రకమైన దోపిడీని అడ్డుకోవాల్సిందిగా కూడా కోరుతున్నాను. ఇదివరకు కూడా నా ధైర్యము, నా మంచితనము, నా న్యాయము, నా నీతి 120 మంది కూడా చూశారు. అంతకుముందు ప్రెసిడెంట్ కూడా అది ఇది అవకతవకలు చేస్తే నేను మీటింగ్ పెట్టించి ప్రశ్నించి నేను ఏ దానికైనా సిద్ధమని కూడా మాట్లాడినాను. దయచేసి ఇప్పుడు కూడా అదే పరిస్థితి నడుస్తూ ఉన్నట్లుంది నాకు తెలిసి. లేకపోతే ఇంత దూరం తెచ్చుకోడు ఆయన. ఏదో ఒక స్వార్థం లేకపోతే ఇంత దూరం తెచ్చుకోడు. స్వార్థం ఖచ్చితంగా ఉంది. ఈ రూము నాకు కేటాయించవలసిందిగా నేను మెంబర్లను కూడా కోరుతా ఉన్నాను.
కేటాయించకుంటే?
ఒకవేళ కేటాయించకుంటే నేను ఈ రోజే దీక్ష కూర్చుంటున్నాను. ఇప్పటి నుంచి నాకు కేటాయించే వరకు నేను దీక్షలోనే కూర్చుంటాను.